Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరు? ఇప్పుడు మనము ఒక విత్తనం ఈరోజు పెడితే రేపు చెట్టు అనేది రాదు. దాని ప్రాసెస్ ఏంది? మనం ఈరోజు ఒక విత్తు పెట్టి దానికి కంటిన్యూస్గా ఒక కొన్ని రోజులు నీళ్ళు పోస్తే అది మొక్క అయి తర్వాత వృక్షం అనేది అవుతుంది. సో మనం ఏ పని చేసినా కానీ ఒక్క రోజులో తక్కువ టైంలో మనం రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తే అది ఫెయిల్యూర్కు దారితీస్తుంది. ఇప్పుడు చైనా వాళ్ళు కొన్ని కన్స్ట్రక్షన్స్ కడతారు. వాళ్ళు వన్ డేలో, 2 డేస్లో, వన్ వీక్లోనే మొత్తం పెద్ద పెద్ద స్క్రాపర్స్ కడతారు. సో అవి ఎక్కువ రోజులు ఉండవు. సో ఏదైనా కానీ ఒక విజయం అనేది తక్కువ టైంలో వచ్చిందంటే, విజయమైనా లేకుంటే మనీ అయినా కానీ అది తక్కువ టైంలో వచ్చిందంటే అది ఎక్కువ రోజులు ఉండదు. ఏదైనా కానీ కన్సిస్టెన్సీగా హార్డ్ వర్క్ తోటి slow and steady wins the race. అది ఒక పద్ధతి ప్రకారం వచ్చినట్టయితే అది ఎక్కువ రోజులు ఉండడం జరుగుతుంది. సపోజ్ మనము సిక్స్ ప్యాక్ రావాలని జిమ్కి వెళ్తారు చాలామంది. అది ఒక్క రోజులో, 2 డేస్లో, వన్ మంత్లో సిక్స్ ప్యాక్ అనేది రాదు. మినిమం 5 to 6 month రెగ్యులర్గా వెళ్తేనే సిక్స్ ప్యాక్ అనేది వస్తుంది. సో దీన్ని బట్టి అర్థమైందంటే రిజల్ట్స్ అనేటివి తొందరగా రావు ఏ పని అయినా. ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ 3-4 మంత్స్ చాలా స్ట్రగుల్స్ ఏర్పడినాయి. ఎందుకంటే ఊరోడు వస్తుండు, పోతుండు, చూస్తుండ్రు, కానీ ఊడేం చేయట్లేదు. ఏంటంటే లర్నింగ్ పీరియడ్ అంటారు దాన్ని. మనకు ఏం అర్థం కాదు అప్పుడు, దాన్ని ఏమంటారు? Learning period. ఇప్పుడు క్రికెట్లో కూడా చాలామంది వస్తారు కొత్తగా, కానీ అందరూ లాస్ట్ వరకు ఎవరు ఉంటారు? ఎవరైతే హార్డ్ వర్క్, కన్సిస్టెన్సీ ఇవన్నీ ఎవరు మెయింటైన్ చేస్తారో ప్రాపర్గా వాళ్ళు మాత్రమే లాస్ట్ వరకు ఉంటారు, హిస్టరీ క్రియేట్ చేస్తారు. లైక్ విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ, వీళ్ళందరూ వాళ్ళు కష్టాన్ని నమ్ముకున్నారు, చాలా హార్డ్ వర్క్ తోటి కమిట్మెంట్ తోటి ఆడారు కాబట్టి వాళ్ళు చాలా రోజులు ఇండియా టీంలో ఉండగలిగారు. సో ఏదైనా కానీ అంతే, ఇప్పుడు ఏ పనైనా కానీ మనం ఎక్కువ రోజులు ఉండాలి, లాంగ్ టైంలో ఉండాలంటే consistency is main important. So ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఒక్క రోజులో నీకు కస్టమర్ కావాలంటే రాడు. హానెస్టీ, కన్సిస్టెన్సీ ఉంటే రియల్ ఎస్టేట్లో లాంగ్ టైంలో ఉండవచ్చు. సో ఇప్పుడు మనం ఒక పనిని ఒక ప్లాన్డ్గా వెళ్తే వితిన్ టైంలో we can complete. ఇప్పుడు చైనా వాళ్ళు మనం అనుకున్న దానికన్నా ఫాస్ట్గా వెళ్తారు వాళ్ళు. అదేమైతే మళ్ళా కొన్ని రోజులకు కొలాప్స్ అయిపోతాయి. సో షార్ట్ కట్స్ అనేటివి వెళ్ళకూడదు ఎప్పుడైనా. ప్రాపర్ వేలో వెళ్తేనే మనకి యాక్సిడెంట్స్ అనేటివి జరగవు, ఫైన్స్ అనేటివి పడవు. లేకుంటే రాంగ్ రూట్లో వెళ్తే ఏమవుతుంది, అది ఏదైనా జరగచ్చు. నీకు ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే నీకు వచ్చే ఇన్సూరెన్స్ కూడా రాదు. సో దీనివల్ల చాలా అనర్థాలు అనేటివి ఉంటాయి. I hope మీకు వీడియో నచ్చిందని. So thank you.